Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిలోని సందువారిపాలెంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సందువారిపాలెంలోని రామాలయం గుళ్ళో హరే రామ భజన కీర్తనను 24 గంటల పాటు ఆపకుండా హరే రామ హరే కృష్ణ భజన కీర్తన నిర్వహిస్తారు. అలానే ఈ సంవత్సరం కార్తీక మాసం రోజుల్లో శనివారం రోజు ఉదయం నుంచి ఆదివారం రోజు ఉదయం వరకు హరే రామ భజన కీర్తనలు సందువారిపాలెంలోని భక్తులు, ఆలయ నిర్వాహకులు నరసింహారావు, భజన పంతులు ఆధ్వర్యంలో హరే రామ భజన కీర్తన నిర్వహించారు. ఈ భజన కీర్తన నిర్వహించేందుకు ఆ సందువారిపాలెంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హరే రామ హరే కృష్ణ భజన కీర్తన నిర్వహించారు.